Okay okay sir. తిరుగుతారు అటు ఇటు. Sir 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 okay sir okay sir okay sir okay
అందరికీ నమస్కారం. మీ ప్రియతమ శాసనసభ్యుడు, నా సోదర సమానుడు సాంబశివరావు గారికి, పర్చూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీల కార్యకర్తలకు, నాయకులకు, ప్రత్యేకంగా ఈరోజు సీఎంఆర్ఎఫ్ లబ్ధి పొందిన పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు సీఎంఆర్ఎఫ్ ద్వారా లబ్ధి పొందిన వారందరినీ కూడా భగవంతుడు చల్లగా చూసి వారి మంచి ఆయురారోగ్యాలతో మంచి ఆరోగ్యం కలగాలని చెప్పేసి వారిని భగవంతుడు ప్రార్థిస్తూ, మరి మన పర్చూరు నియోజకవర్గంలోనే ఏడు వందల ముప్పై మందికి నాలుగు కోట్ల అరవై ఐదు లక్షలు. ఇదే స్థాయిలో నా నియోజకవర్గం నూజివీడులో కూడా ఇచ్చారు. అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక్కొక్కరికి ఐదు కోట్లు సుమారు, కొంతమందికి ఎక్కువ కూడా వచ్చినాయి. ఇవన్నీ తీసుకుంటే దాదాపు వెయ్యి కోట్ల వరకు మానవతా దృష్టితో పేదవాళ్ళందరికీ కూడా తొమ్మిది నెలల్లోనే, ఇంకా సంవత్సరం కూడా పూర్తి కాల, ఏ దాదాపు వెయ్యి కోట్ల రూపాయల ఆరోగ్యశ్రీ అదనంగా ఉంది. మన ప్రభుత్వంలో కూడా ఆరోగ్యశ్రీ నడుస్తూనే ఉంది. దానికి తోడు ఈ పేదరికం ఏదైతే శాసనసభ్యులు రికమెండ్ చేస్తారో వెయ్యి కోట్ల దాకా దాదాపు ఆర్థిక సాయం చేశారంటే చంద్రబాబు నాయుడు నాయుడు గారి యొక్క మానవత దృష్టి ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించమని చెప్పేసి మీ అందరికీ సేవనిగా మనం చేస్తాను. అంటే కూడా బాగా ఎక్కువ తెలుసు. ఆయన ఒక మెషిన్ లాగా పనిచేస్తూ సుఖాల్ని, సంతోషాల్ని అన్నిటినీ పక్కన పెట్టేసి ఈ రాష్ట్రాన్ని ఏదో ఒక రకంగా దేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలి. ఈ రాష్ట్రంలో యువతి యువకులందరూ కూడా మంచి ఉపాధి అవకాశాలు పొంది, మంచి ఉద్యోగాలు పొంది, వారి ద్వారా వారి కుటుంబాలు, పేదరికంలో ఉన్న కుటుంబాలు కానివ్వండి, బీసీ ఎస్సీలు కానివ్వండి, ఆ పిల్లలకి ఉద్యోగ అవకాశాలు ఇస్తాయి. పెన్షన్లు ఇవ్వచ్చు, లేకపోతే సంవత్సరానికి ఏదో పదివేలు ఇరవై వేలు ఏదైనా ఇవ్వచ్చు. కానీ దాని ద్వారా కుటుంబాలు అభివృద్ధి చెందుతాయి అనుకుంటే అది అడియాసే అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. వీటితో పాటు సంవత్సరానికి ఏదో పిల్లలు చదువుకుంటానికి పెన్షన్లు ఇవన్నీ ఇస్తూ ఆ కుటుంబంలోని పిల్లలకు గనక మంచి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే, సాఫ్ట్వేర్ ఉద్యోగమో లేకపోతే మంచి ఫ్యాక్టరీల ఉద్యోగం కల్పిస్తే ఆ కుటుంబం కూడా అభివృద్ధి చెందిదనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఈ సంక్షేమ కార్యక్రమాల్ని, అదేవిధంగా అభివృద్ధిని, ఈ రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధిని ప్రత్యేకంగా పోర్టులు బ్రహ్మాండంగా పరిగెడతా ఉన్నాయి. ఏడు లక్షల కోట్ల ఫ్యాక్టరీలు మన రాష్ట్రానికి వచ్చినాయి. గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రం పేరెత్తితేనే పారిపోయిన పెట్టుబడిదారులందరూ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయ నాయకత్వం మీద నమ్మకంతో ఈరోజు మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెడతానికి పరిగెత్తుకొస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన ఆలోచించమని చెప్పేసి మనం చేస్తాం. మన రోజు సంక్షేమ కార్యక్రమాలతో పాటు పెట్టు మన పెట్టుబడి మన ఫ్యాక్టరీల్ని శంకుస్థాపనలు కానివ్వండి, ఫ్యాక్టరీలు ప్రారంభోత్సవాలు కానీ చేస్తున్నాయి. ఈరోజు చూసే ఎల్జీ కంపెనీ ఐదు వేల కోట్ల పెట్టుబడి, మన ఆర్సెలర్ మిట్టల్ లక్ష నలభై ఐదు కోట్ల పెట్టుబడి శంకుస్థాపన చేశారు. అదేవిధంగా రిలయన్స్ అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడి మన యువ నాయకుడు మీ జిల్లాలోనే మన కనిగిరిలో సిబీజీ ప్లాంట్కి శంకుస్థాపన, ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా రెండు లక్షల కోట్లతో ఇవన్నీ కూడా ఒక రెండు సంవత్సరాల్లో వస్తే మన పిల్లలందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి కదా. అదేవిధంగా ప్రభుత్వంలో పదహారు వేల ఏడు వందల ఉద్యోగాలు టీచర్స్వే, దీనికి అదనంగా మళ్ళీ కానిస్టేబుల్స్ లేకపోతే ఇంకా రకరకాల ఉద్యోగాలు చేస్తున్నాయి. ఈ విధంగా మన పరిపాలన వస్తుందని చెప్పేసి మీకు మనం చేస్తా ఉన్నాను. సంక్షేమ కార్యక్రమాలు కూడా మీరందరూ కూడా సమాధానం చెప్పాలి. కార్యకర్తలందరూ కూడా సమాచారాన్ని పూర్తిగా తెలుసుకుని ప్రతి చోట కూడా మన నోటి ద్వారానే ప్రచారం జరిగింది. మనం ఏమనుకుంటామంటే ఎన్నికల్లో మంచి ప్రచారం ఎక్కేసి ఉపన్యాసాలు చెప్తే వింటారనుకుంటున్నారు, అది కాదు. దాంతోపాటు మన నోటి ద్వారా ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతిరోజు కూడా మన ప్రభుత్వం ఏం చేస్తుంది, మన ముఖ్యమంత్రి గారి ఆలోచనలు ఏమిటి, మన ఎమ్మెల్యే గారి ఆలోచనలు ఏమిటి, వీటన్నిటి కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. మనం ఒకసారి లెక్క చేసుకుని మన పదకొండు నెలల కాలంలో ఏమి ఏమేమి ఇచ్చామో, మనం నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చాం అంటే సంవత్సరానికి ఎంత అండి, నలభై ఎనిమిది వేల రూపాయలు పెన్షన్.
ఆ నలభై ఎనిమిది వేలతో పాటు ఏడు వేల రూపాయలు బకాయిలు ఇచ్చాం, యాభై ఐదు వేల రూపాయలు. దీపం పథకం ఇచ్చాం, మూడు సిలిండర్లు మూడు వేల రూపాయలు, యాభై ఎనిమిది వేల రూపాయలు. వచ్చే నెల మనం తల్లికి దీవెన కార్యక్రమం ఇవ్వబోతా ఉన్నాం, అనౌన్స్ కూడా చేసేసాం. వచ్చే నెల అంటే మన సంవత్సరం లోపలే. ఎంతండి? ఇద్దరికి ఇచ్చినా కూడా రెండు పదిహేను ముప్పై వేలు, యాభై ఎనిమిది ముప్పై వేలు ఎంత అవుతుందండి? ఎనభై ఎనిమిది వేల రూపాయలు. వాళ్ళు ఇచ్చిన అరవై ఒక్క వెయ్యి ఎక్కడ, మనం ఇచ్చిన ఎనభై ఎనిమిది వేలు ఎక్కడో ఒకసారి మీరందరూ కూడా ప్రతి ఇంటికి, ప్రతి వాడకి, ప్రతి గ్రామానికి తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాం. ఇంతేకాదు, ఇందాక అభివృద్ధి గురించి చెప్పాను నేను. దీనికి తోడు పదహారు వందల డెబ్బై కోట్లు రైతులకి ధాన్యం తీసుకుని ఎగ్గొడితే ఆ పదహారు వందల డెబ్బై కోట్లని మనం ఇచ్చాం. మీరు అనొచ్చు, ఏమండి ప్రభుత్వం ఇవ్వాల్సిందే కదా అని, కానీ గత ప్రభుత్వం అట్లా చేయలే. ఇందాక ఎవరు వచ్చారు ఇంటి ఇంట్లో గురించి, పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేసిన ఇల్లు కట్టుకున్న వాళ్ళకి తర్వాత వచ్చిన ప్రభుత్వం ఇవ్వాల్సిందే ప్రభుత్వం, అది ప్రభుత్వం.